కొత్తిమీర రైస్ ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయాలోకి కొత్తిమీర వేసుకోవాలి. 2-3 పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం, 4-5 వెల్లుల్లిపాయలు మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మీకు వాటర్ అవసరం పడితే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు, లవ మొగ్గ, బ్లాక్ ఇలాచి, దాల్చిన చెక్క, బండ పువ్వు. స్టవ్ వేసుకుని బాండీ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడిన తర్వాత ఇవన్నీ వేసుకుని 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. క్యారెట్ కనుక మీకు ఇష్టమైతే స్కిప్ చేసేవచ్చు. నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకున్న పేస్ట్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుస్తూ నూనె పైకి తేలేంతవరకు ఉడికించుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ సాల్టు, అలాగే ఉడికించుకున్న రైసు అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు కనుక సాల్ట్ అనేది సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. తర్వాత పావు టీ స్పూన్ ధనియాల పౌడరు, అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర, ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకుని ప్లేట్లో సర్వ్ చేసుకుంటామే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర రైస్ రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియ.
అంతే.